Hi friends, welcome to మన Ratnam competitive channel. D S C aspirants అభ్యర్థులందరూ దయచేసి ఒకవేళ మీరు క్రొత్తగా మన ఛానల్ చూస్తున్నా కానీ ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. అలాగే మీకు ఏమాత్రం నిజంగా సో ఈ డిఎస్సి ఎలక్షన్ తర్వాత ఎలక్షన్ జర ఎలక్షన్ అయిపోయిన తర్వాత డిఎస్సి జరగాల అనుకుంటున్నటువంటి వారు మీరు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. దయచేసి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. సో నేను నాకు వచ్చినటువంటి అందిన ఈ సమాచారం మేరకు అభ్యర్థులకు ప్రోత్సాహకరంగా నేను చెప్తూ ఉన్నా. అభ్యర్థులకు నిజంగా వారు ఒత్తిడిని తగ్గించడానికి, వారు చదువుకోవడానికి, వారు ప్రాక్టీస్ చేసుకోవడానికి చాలా నేను చాలా విషయాలు చెప్తూ ఉన్నా. అలాగే ఈరోజు రేపు నేను కష్టపడి నిజంగా డిఎస్సి యాస్పిరెంట్స్ అభ్యర్థులకు ఆ తర్వాత మీరు నన్ను అడిగినా కానీ అవకాశం ఉండదు. ఎందుకంటే కేవలం స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ అండి, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ వారికి గ్రాండ్ టెస్ట్లో టాప్ గ్రాండ్ టెస్ట్లో పది టెస్ట్లో కండక్ట్ చేసినటువంటివి కేవలం అతి తక్కువ ఈరోజు రేపు మాత్రమే ఎనభై ఎయిటీ పర్సెంట్ అనేది మీకు ఫీజు, ఆ ఎయిటీ పర్సెంట్ ఫీజు రాయితీ ఈరోజు అంటే ఇంచుమించుగా ఉన్నటువంటిది చాలా తక్కువ పెట్టానండి ఇవాళ రేపు. స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ గ్రాండ్ టెస్ట్లు పది, అలాగే స్కూల్ అసిస్టెంట్ సోషల్ పది కావాలన్నా పదిహేను కావాలన్నా ఎస్జిటీలు కూడా అంతే. ఈరోజు రేపు కావాలి, నిజంగా నేను గ్రాండ్ టెస్ట్లు రాయాలి అన్నటువంటి వారికి ఈ అవకాశం. ఓకే, నేను సాధారణంగా నాకు వేళ్ల మీద అభ్యర్థులను లెక్క పెట్టుకుంటాను ఉద్యోగాలు వచ్చే వాళ్ళకి. ఈరోజు మీరు చూడండి, చాలామంది కొన్ని నెగిటివ్ నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నటువంటి నేను చాలా చూశానండి. నెగిటివ్ స్ప్రెడ్ నాకు స్టూడెంట్స్ చెప్తున్నారు, సార్ మీరు చెప్పటం వలన ఈరోజు సో రాష్ట్రంలో ప్రజాప్రతినిధులకు కానీ, కోచింగ్ సెంటర్స్కి కానీ, ప్రభుత్వానికి కానీ, అధికార యంత్రాంగానికి కానీ ఒక మూమెంట్, ఒక కదలిక అనేది వచ్చింది. సో నిజంగా ఆ రత్నం సార్ ఏదైతే చెప్తే అది ఒకటి రెండు రోజులు లేట్ అవుతుంది కానీ అదే వస్తుంది. కొంతమంది ఉన్నారు వక్ర మార్గంలో వెళ్ళేవారు, అంటే వారికి ప్రిపరేషన్ ఉండదు, వాళ్ళ చదవరు, వేస్ట్ క్యాండిడేట్లు. సో అయిపోవాలి. ఇలాంటి వాళ్ళందరూ ఎవరో తెలుసండి చాలామంది. సో నేను అందరూ అని నేను అనట్లా, కొంతమంది ఉంటారు వాళ్ళు డబ్బులు పెట్టి మరి ఏ ఇంకొక మార్గాన్ని ఆశించేవాళ్ళు.
రీసెంట్గా మనం చూస్తున్నాం ఇలాంటి వాళ్ళందరూ ఎలక్షన్ కమిషన్కి మెయిల్ వెళ్తానే ఉన్నాయండి. ఎలక్షన్ కమిషన్కి మెయిల్ వెళ్తుంది. సో ఎలక్షన్ కమిషన్ నుంచి కూడా ఒక అప్డేట్ అయితే కనుక రావడం జరిగింది. సో మాకు అంటే ఎలక్షన్ కమిషన్కి ఎలక్షన్ కమిషన్కి A P D S C అభ్యర్థుల నుంచి భారీ స్థాయిలో నిలువెత్తున మెయిల్లు, లెటర్లు వస్తూ ఉన్నాయి. డిఎస్సి అనేది వాయిదా వేయండి, ఎందుకంటే ఇక ప్రభుత్వానికి సంబంధించింది కాదు, ఇది ఫైనల్ డెసిషన్ అంతా ఎలక్షన్ కమిషన్ కాబట్టి. సో సాధ్యమైనంత వరకు ప్రభు ఇక్కడ ఎలక్షన్ కమిషన్ నిరుద్యోగుల డిఎస్సి అభ్యర్థుల పట్ల అయితే కనుక వచ్చింది అనుకూలంగా అంటే సానుకూలంగా స్పందించడం జరిగింది. అంటే మనకి ఎలక్షన్ అయ్యే వరకు, ఎలక్షన్ అయిన తర్వాత మరి ఇది టెక్నికల్గా రాజకీయ కోణంలో ఆలోచిస్తే చాలా మనకి ఎలక్షన్ కమిషన్ కూడా ఎదుర్కొనే పరిస్థితులు. అందుకనే ఎలక్షన్ కమిషన్ దృష్టికి మెయిల్స్ ఎక్కువ వెళ్తున్నాయి. సో దీని గురించి అధికారికంగానో ఒకవేళ వారి చేతిలో లేకపోతే దీనికి సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఆశిస్తే ఆచరిస్తే వారిని సలహా తీసుకుంటే కేంద్ర ఎన్నికల సంఘాన్ని అయితే కనుక ఖచ్చితంగా ఇది ఎన్నికల కోడ్కి విరుద్ధము కాబట్టి పెట్టే అవకాశం అయితే కనుక లేదు అని స్పష్టమైనటువంటి ఆదేశాలు వస్తాయి. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. సో దయచేసి అభ్యర్థులు, ఇంతమంది అభ్యర్థుల యొక్క ఆవేదనను, ఇంతమంది అభ్యర్థుల యొక్క తీవ్రమైన, సో ఇప్పుడు చూడండి ఎమ్మెల్సీ, ప్రముఖ ఎమ్మెల్సీ గారు వెళ్ళి ఇచ్చారు. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఇక్కడ డిఎస్సి అభ్యర్థులు అందరూ మిగిలినటువంటి కోచింగ్ సెంటర్స్ ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు వీళ్ళు? నిజంగా కోచింగ్ ఇచ్చినటువంటి డైరెక్టర్స్ అయినా మనస్ఫూర్తిగా ఏమై వెళ్ళినటువంటి వాళ్ళు మీరు ఆలోచించుకోండి. ఫీజులు కట్టడం గొప్ప కాదు, మీరు ఫీజులు కట్టడం గొప్ప కాదు. దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించుకోండి ఫ్రెండ్స్. నేను మీ మంచి కోసం, మీ శ్రేయస్సు కోసం చెప్తానున్నా. సో మీరు వెళ్ళే కోచింగ్ సెంటర్స్లో లెటర్ ఫామ్ చేసి, మెయిల్ ఫామ్ చేసి ఇవ్వండి. ఎలక్షన్ కమిషన్ దృష్టికి ఎన్ని ఎక్కువ వెళ్తాయి. ఒకవైపున టెట్లోనేమో తప్పుల, టెట్లో ఇన్ని తప్పులు, టెట్లో వచ్చినటువంటి తప్పులు, సో మరి వాటికి సంబంధించి పరిస్థితి ఏంటి, ఎన్ని ఎన్ని విధాలుగా మీరు అనుకున్నది ఒక్కటి సమయానికి ఇచ్చారా? అనుకున్నది ఒక్కటి సమయానికి ఇచ్చారు చెప్పండి, చెప్పలా? సో మేము పదమూడవ తారీఖున రిజల్ట్ అన్నారు, ఇంతవరకు లేదే.
ఉందా? లేదు కదా. సో ఇక్కడ ఎందుకంటే ఎన్ని క్వశ్చన్స్, ఏ క్వశ్చన్స్ కోర్టులో కూడా వచ్చినాయి, జడ్జి గారు అడిగారు చాలా స్పష్టంగా. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ దృష్టిలో ఉంది కాబట్టి సో మాకైతే కనుక వచ్చిన ఇన్ఫర్మేషన్ నేను చెప్తా ఉన్నానండి. నేను వచ్చిన ఇన్ఫర్మేషన్ చెప్తా ఉన్నా, దయచేసి తెలుసుకోండి చాలామంది, ఓకేనా? సో కొంతమందికి ఏంటంటే అవగాహన లేకుండా మాట్లాడడం. సో ఇక్కడున్నటువంటి అభ్యర్థులకు మనం సాధ్యమైనంత వరకు అభ్యర్థులకు అనుకూలంగా వారి బాధను అర్థం చేసుకుని మనం మాట్లాడాలి. అదేనా? నాకు పెడతారు పనికిరాని మెసేజ్లన్నీ పెడతారు, కామెంట్ సెక్షన్ అందుకే ఆఫ్ చేశా. ఎందుకంటే వేస్ట్ క్యాండిడేట్లు కొన్ని ఛానల్స్ వాళ్ళు, ఈ డైరెక్టర్స్ వీళ్ళు వరస్ట్ వాళ్ళందరూ పెడతా ఉంటారు. నిజంగా డిఎస్సి అభ్యర్థులు అయితే కనుక ఎస్ మేము చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడిలో ఉన్నాం. మీకు ఇంకో విషయం చెప్తాను వినండి. కొంతమంది అయితే అనారోగ్యంతో ఉన్నటువంటి వాడు, మరి కొంతమంది ప్రెగ్నెన్సీతో ఉన్నటువంటి మరి ఇక్కడ ఆ మహిళా అభ్యర్థులు ఉన్నారు. మరి వారి పరిస్థితి ఏంటి, ఏం ఆలోచిస్తుంది ప్రభుత్వం అంటే ఇక్కడ ఎలక్షన్ కమిషన్ దృష్టిలో ఉంది కాబట్టి సో నెగిటివ్ స్ప్రెడ్ చేసే వాళ్ళని దయచేసి వాళ్ళు ఎవరో నెగిటివ్ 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 చేస్తూ ఉంటారు. వాళ్ళకున్నది ఒకటేనండి, ఏమి ఎప్పుడు కూడా నెగిటివ్ని స్ప్రెడ్ చేసి అభ్యర్థుల దృష్టిలో సో నెగిటివ్గా మాట్లాడితే సో నెగిటివ్ని ఎప్పుడు కూడా ఆ వీరందరూ స్వీకరిస్తారు. మీకు అర్థమైంది అది. సో ఈ ఎలక్షన్ కమిషన్ ఈరోజు రేపు మేబీ రెండు రోజులు ఓపిక పెట్టండి, రెండే రెండు రోజులు మీకు ఖచ్చితంగా. ఇంతవరకు హాల్ టికెట్ల గురించి ఏది రాలే, ఎందుకంటే ఇవాళ పద్దెనిమిది ఇరవయో తారీఖున వెబ్ ఆప్షన్స్ అనేది ఇస్తామని చెప్పారు. వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలంటే ఎవరిని అడగాలి? ఇప్పుడు మీరు ఏ పని చేయాలన్నా ఏమన్నా అర్థమైందా? ఏ పని చేయాలన్నా ఎలక్షన్ కమిషన్ అడగాలి, అర్థమైందా? ఇప్పుడు మనకి ఎక్కడైనా రోడ్డు మీద ఒక అరవై వేలు ఒక సిక్స్టీ థౌజండ్ కావాలి కదా అని పట్టుకెళ్తున్నాం అనుకో, దానికే వంద ఆరాలు అడుగుతున్నారు ఈరోజు. ఒక యాభై వేలు అరవై వేలు లక్ష రూపాయలు పట్టుకెళ్తే దానికే వంద క్వశ్చన్లు, ఎక్కడికి ఎవరికి ఇస్తానికి, ఎక్కడి నుంచి డ్రా చేసావు, ఎందుకు ఉపయోగిస్తున్నావు, దానికి సంబంధించిన డాక్యుమెంట్లు ఏంటి, లక్ష ఏంటి, ఇలాగ వంద క్వశ్చన్లు వస్తాయి. మరి ఈరోజు వెబ్ ఆప్షన్స్ ఇస్తే, హాల్ టికెట్లు ఇస్తే ఎలక్షన్ కమిషన్ ఎన్ని క్వశ్చన్లు వేయాలా? మీరు ఆలోచించుకోండి. ఎన్ని క్వశ్చన్లు అంటే మీరు ఇవ్వటం వల్ల సో ఇది అధికార పక్షానికి అనుకూలమా, అధికార పక్షానికి అనుకూలమా అంటే ఏకపక్ష నిర్ణయం అయినా జరుగుతుందా? వంద క్వశ్చన్లు వస్తాయి, కేంద్రమైనా రాష్ట్రంలో ఎన్నికల సంఘమైన వంద క్వశ్చన్లు వస్తాయి. ముందే ఇవ్వచ్చు, కానీ మీరు హాల్ టికెట్లు వెబ్ ఆప్షన్స్ ముందు పెట్టుకోవాలా? ఇప్పుడు కుదరదు, ఇప్పుడు కుదిరేది అవకాశం లేదు. కావాలంటే చెక్ చేసుకుంటారా అందరూను, అదేదా? సో నేను అలానే ఎవరికి వ్యతిరేక, ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అధికార పక్షానికి ప్రతిపక్షానికి వ్యతిరేకంగా నేను నేను కేవలం అభ్యర్థుల తరపున మాట్లాడుతున్నాను, దయచేసి వినండి. సో మనకి కమిషనర్ గారు సో ఇంచుమించుగా ఈ యొక్క వస్తున్నటువంటి మెయిల్ ఎంతమంది చేస్తున్నారో వారికి నిలువెత్తునే వెళ్తున్నాయి కాబట్టి త్వరలోనే దీని మీద ఒక అద్భుతమైనటువంటి గుడ్ డిసిషన్ వస్తుంది. ఓకేనా? ఎవ్వరూ కంగారు పడకండి, దయచేసి కంగారు పడకండి, ఫ్రీగా ఉండండి చాలు.